యాక్ లాంటిది అయితే ఒకటి ఉంది గాయస్. మన ఎదురుగా కనిపిస్తున్నదే yumthang valley గాయస్. చూడండి గాయస్, లొకేషన్ చూడండి గాయస్. మనం ఈ జీరో పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం. నీళ్ళు కొలను అయితే స్నోఫాల్ కూడా అవుతుంది చూసారా. Hello guys, welcome back to our YouTube channel Sai Motovibes and good morning from Lachung, north Sikkim. మనం ఈరోజు lachung నుంచి రెండు ప్లేసెస్ అయితే వెళ్ళబోతున్నాం, టూ ప్లేసెస్కి. అదొకటి జీరో పాయింట్, ఇక్కడ చాలా ఆక్సిజన్ అయితే చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇంకో ప్లేస్ వచ్చేసి సంగోఫోలా, ఇది బార్డర్ ఏరియా. సో మొత్తం మంచుతో ఉంటుందన్నమాట. ఈ ప్లేసెస్లో కెమెరాస్, గోప్రోస్ not allowed. నాకు సాధ్యమైనంత వరకు ఫోన్తో తీసి మీకు చూపిస్తాను. అండ్ మీ ఉన్న ప్లేస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇదంతా మినీ స్విట్జర్లాండ్లా ఉంది, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి నా చుట్టూ ఉన్న ప్లేస్. ఇది నా ఎదురుగా ఉన్న కొండ, ఇదంతా ఆ మీ స్విట్జర్లాండ్ లానే ఉంది. అండ్ ఇక్కడ మంచు పర్వతం ఉంది చూడండి, మంచు కొండ చూసారా. అండ్ దాని కింద ఉన్న విలేజ్ ఊరు చూడండి ఇక్కడ. ఇప్పుడు నా చుట్టూ ఉన్న ఊరు. అండ్ ఈ ఇటుపక్క మంచు కొండ అండ్ నా మీద చూడండి, ఇది ఇది నా రైట్ లెఫ్ట్ సైడ్ ఫుల్ కొండ, ఇది కూడా మంచు కొండ. సో చూసారు కదా గైస్, ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి మంచి ప్లేసెస్ అయితే కవర్ అవుతాయి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసేసి ఫుల్ వీడియో చూసేయండి గైస్. గైస్ ఇక్కడ చూడండి, యాక్ లాంటిది అయితే ఒకటి ఉంది చూడండి, చాలా చిన్నది ఇది. ఇంకా పెద్దవి కిందన ఉన్నాయి, మనం ఆగడం అయితే కుదరలేదు, సో ఆగలేదు. యాక్ అంటారు కదా దీన్ని. అండ్ ఈ చుట్టుపక్కల లొకేషన్ అయితే చూసుకోండి ఎలా ఉందో,
యాక్ అంటారు. మొత్తం లొకేషన్ చూడండి ఇక్కడ ఎలా ఉంది.
ఎలా ఉందో సూపర్ లొకేషన్ మొత్తానికి మాత్రం.
మనం చూసి పాడదాం.
మొత్తం మంచు పర్వతాలతో అండ్ చిన్న ఆఫ్ రోడింగ్ ట్రైల్ అయితే ఉంది ఇక్కడ.
ఇప్పుడైతే ఒక కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ మనకి. ఇంకో ఈ ఒక రూట్ ఉంది ఆఫ్ రోడ్ పైకి వెళ్ళేది, అదా లేకుంటే ఇదే రూటా అని
ఈ ట్రైల్ అయితే వెళ్దామా లేదంటే ఈ రోడ్లో వెళ్దామా అని మేమైతే ఆగాము. ఇటు సైడ్ ఉంది ఆఫ్ రోడింగ్ ట్రైల్ చూడండి, మొత్తం మంచు పర్వతాలే.
చూస్తురా. అదైతే టోటల్లీ ఆఫ్ రోడ్ ఉంది ఇది పైకి.
గాయస్ మన ఎదురుగా కనిపిస్తున్నదే yumthang valley. ఈ ఫ్లవర్స్కే ఫేమస్ ఈ yumthang valley అనేది. చూడండి మీరు ఎంత చూసినా ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చే వరకు మొత్తం yumthang వ్యాలీయే. సూపర్ కదా. అండ్ పైన మౌంటైన్స్ చూడండి గాయస్, సూపర్ సూపర్ లొకేషన్ మనం. అండ్ ఇటుపక్క మంచు, మంచుతో కూడిన మా పర్వతాలు. చలో చలో ఈ పర్వతాల్లోంచి ఎలా అంటే అలా ఎలా అలా అంటే లేదు, యాక్స్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తాయి మనకి వెళ్ళే కొద్దీ. ఇప్పటికి మనం మాకు చాలా కనిపించాయి, బట్ గోప్రో మౌంట్ చేశాక ఇదే కనిపించడం. అండ్ ఇది చూడండి తోంబు ఉంది ఇక్కడ. ఇదే yumthang valley, the famous north sikkim లో yumthang valley అంటే చాలా ఫేమస్. చూడొచ్చు ఎంత అందంగా ఉందో, సూపర్ లొకేషన్ గాయస్, సూపర్ అంటే సూపర్ లొకేషన్. అండ్ మనం ఆ పాయింట్ ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ జీరో పాయింట్ అన్నాను కదా, ఆ జీరో పాయింట్లో మంచు కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది. సో ఆల్రెడీ కొంచెం తగ్గింది, పైకి వెళ్తే ఇంకా తగ్గుతుందేమో. ఇక్కడ నుంచి మంచు కూడా ఉంటుంది, ఆ జీరో పాయింట్లో ఫుల్ మంచు అంట. చూద్దాం. నాకు తెలిసి నేనైతే కాశ్మీర్ ఎప్పుడు వెళ్ళలేదు, కాశ్మీర్ కన్నా ఇది బాగుందని నా ఫీలింగ్. ఎందుకంటే కాశ్మీర్ ఎప్పుడు నేను వెళ్ళలేదు అసలు ఇప్పటి వరకు, ఇదే ఫస్ట్. ఈ అసలు మంచు చూడటమే ఫస్ట్ టైం. సో కాశ్మీర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కానీ north sikkim కూడా సూపర్ సూపర్ సూపర్. కొంచెం రోడ్ ట్రాన్స్పోర్ట్ తక్కువ, అంటే టూరిజం వెహికల్స్ తిరిగితే ఆ వెహికల్స్ పట్టుకొని వచ్చగలిగితే సూపర్ ఉంటుంది. అండ్ ప్రైజెస్ కూడా కొంచెం తగ్గు తక్కువే ఉన్నాయి ఆ lachung లో. అక్కడి నుంచి yumthang valley వెళ్ళాలంటే ఈ ఇప్పుడు దా క్రాస్ అయిన yumthang వ్యాలీకి కొంచెం కష్టపడాలి. పర్మిట్స్ గిర్మిట్స్ నిన్న మొన్న మనం తీసుకున్నాం కదా పర్మిట్స్, ఆ పర్మిట్స్ అన్నీ తీసుకొని రావాలన్నమాట. నిన్న తీసుకున్న పర్మిట్స్ మూడు కా మూడో నాలుగో చెక్ పోస్టులు ఉంటే ప్రతి చెక్ పోస్ట్ దగ్గర మనం సబ్మిట్ చేయాలి. అండ్ ఈ లొకేషన్ చూడడానికి సూపర్ కదా. ఇంకా వెళ్ళే కొద్ది ఎలాంటి లొకేషన్స్ వస్తాయి చూడ చూసేయండి నాతో పాటు మీరు కూడా చూడండి గాయస్. సూపర్ లొకేషన్స్ అయితే వస్తున్నాయి. ఈ వ్యాలీ నుంచి దాటి మనం జీరో పాయింట్ వైపు వెళ్ళే కొద్దీ ఇంకా మంచి మంచి లొకేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మేము కొండ అయితే ఎక్కుతున్నాం. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే, నెక్స్ట్ లెవెల్. ఇలాంటి ప్లేసెస్లో నేను ఎక్స్ప్లోర్ చేస్తానని నేను అనే అనుకోలేదు. ఇలాంటి north sikkim ఈ ఏరియాకి వస్తానని అనుకోలేదు. ఈ ఏరియా వరకు వచ్చి పర్మిట్కి అప్లై చేసాక కూడా ఆలోచించా, ఎందుకు వెళ్ళడం, ఈ బండి మీద వెళ్ళలేము, ఆఫ్ రోడింగ్ కదా, చాలా ఇబ్బంది పడిపోతాం, చూసుకొని చూద్దామని అనుకున్నా చూద్దామని అనుకున్నా. బట్ ఏమైంది అంటే ఏదైతే అది అవుద్ది, ఆఫ్ రోడింగ్ ఏమో ప్రాబ్లం ఉండదు, కొంచెం లగేజ్ ఎక్స్ట్రా ఉంది, అందువల్ల ఏం ఇబ్బంది పడడం, ఎలా అయితే అలా అవుద్దని కొంచెం ధైర్యం చేశాను. ఆ ధైర్యం చేయడమే మిగిలింది మనకి. ఇలాంటి లొకేషన్స్ అయితే చూడగలుగుతున్నా అండ్ మీకు కూడా చూపించగలుగుతున్నా. ఇంకో విషయం ఏంటంటే ఎంత కష్టపడి పర్మిట్ తీసుకొని ఎంత తెగించి వచ్చాక కూడా గోప్రోస్ not allowed అన్నారు. అందులో కూడా చాలా ఇబ్బంది పడ్డాం. కూడా ఒక నిన్నంతా అసలు గోప్రో ముట్టలేదు. ఈరోజు కూడా సేఫ్ సైడ్ ఎందుకని పనికొస్తుందని బ్యాగ్లో వేసుకు తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి సిచ్యువేషన్ బాగా మనకు అనుకూలించింది. సో మనం అయితే పెట్టాం. పైకి అక్కడికి వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు ప్రజెంట్కి అయితే గోప్రో పెట్టాం. చెట్లు ఉన్నాయి కదా, ఇవి మామూలుగా లేవు. ఒక్కో దగ్గర సూపర్ లొకేషన్స్ ఉన్నాయి. సినిమాలు ఎక్కడ తీసేరా అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. చూడండి ఎలాగుందో లొకేషను. చలి మాత్రం ఎరగేసేస్తుంది. గ్లౌజెస్ వేసుకొని ఇంకా ఈ రెయిన్ కవర్ వేసి లోపల ప్లైనర్ వేయలేదు కానీ రెయిన్ కవర్ వేసాను, ఎన్ అంటే గాలి వెళ్ళకుండా చేస్తుంది కదా అని. అయినా మనకైతే చాలా ఇబ్బందిగా ఉంది గా చలికి. చూడండి guys, super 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 locations. ఇంకా ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఎలాంటి లొకేషన్స్ వస్తాయో. ఆ వ్యాలీ చూడండి, ఆ మంచు చూడండి, అదేదో అన్నట్టు ఆ పర్స్ చూడు, ఆ స్టైల్ చూడు అన్నట్టు, ఆ కొండలు చూడు, ఆ మంచు చూడు, ఆ మేఘం చూడు, అండ్ ఈ చెట్లు చూడండి అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి. ఏం చూసి ఎన్ని చూసినా లొకేషన్స్ లొకేషన్స్ లొకేషన్స్.
గాయస్, మీరు ఇందాక గోప్రో వ్యూలో చూసారు కదా, గోప్రో వ్యూలో కొంత డిస్టెన్స్ వచ్చాక ఒక ప్లేస్లో చెకింగ్ అయితే అయ్యింది. అక్కడ మన గోప్రోస్ అయితే తీసేయమన్నారు, తీసేసాం. ఈ పాయింట్ వరకు ఓకే, కానీ ఇక్కడ నుంచి మీరు మళ్ళీ తీసారా మీరు గోప్రో అయితే తీసేసుకుంటాం అని చెప్పారు. సో మన గోప్రో అయితే లోపల పెట్టేసి నార్మల్గా వచ్చేసాం. అండ్ మనం ఈ జీరో పాయింట్ దగ్గరికి వచ్చేసాం. కొంచెం ఆక్సిజన్ తక్కువ ఉంది, అందుకే కొంచెం కష్టంగా వస్తుంది మాటలైతే. చూడండి ఇక్కడ ఎలా ఉందో లొకేషన్. ఇదంతా మంచే మీకు కనిపిస్తుంది కదా, అంతా మంచే. మనం పైకి అయితే వెళ్దాం. సూపర్ ప్లేస్ అయితే మాత్రం ఇది. ఇక్కడ ఈ ఆ ఎదురుగా కార్ కనిపిస్తుందా, ఈ కార్ వరకే లాస్ట్ పాయింట్ అనమాట. ఆ తర్వాత మనం బయటికి అయితే పైకి అయితే పంపించట్లేదు. అండ్ ఇది కొంచెం చూడండి లొకేషన్. అండ్ మనం బండి అయితే ఇక్కడ పార్క్ చేసేసి లోపలికి అయితే వెళ్దాం. గాయస్, మనం ఈ జీరో పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం ఫైనల్గా. పదహారు వేల అడుగులు పదహారు వేల అడుగులు ఎత్తుకైతే వచ్చాం. చాలా కష్టపడి మనం చాలా అంటే చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాం. ఇక్కడ వ్యూ అయితే చూసుకోవచ్చు. ఆంధ్ర నుంచి కష్టపడి almost eighteen hundred kilometres travel చేసి నేను ఇక్కడ దాకా వచ్చాను. సో ఐదు స్టేట్లు కవర్ చేస్తూ చాలా అంటే చాలా కష్టపడి మనం ఈ జీరో పాయింట్ పదహారు వేల అడుగుల ఎత్తు వరకు వచ్చాం. సో మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. So please like video and నన్ను సపోర్ట్ చేసి ఫుల్ వీడియో అయితే చూడడానికి అయితే ట్రై చేయండి గైస్. మిగతా వీడియోస్ కూడా చాలా బాగుంటాయి గైస్. మనం ఇప్పుడు ఈ రివర్ అంతా క్రాస్ చేసి వచ్చాం అనమాట. ఇదిగోండి ఇలా అయితే వచ్చాం మనం. ఇదిగోండి మన వెళ్తున్నాడు కదా, సేమ్ అలానే వచ్చాం. ఏంటంటే మొబైల్లో తీస్తున్నాను, సో పట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని దాటేసాక అయితే వ్లాగ్ చేస్తున్నాను. అండ్ మనం ఈ పైకి మంచు దగ్గరికి అయితే వెళ్దాం. ఫస్ట్ టైం నా జీవితంలో ఫస్ట్ టైం మంచు చూడడం అండ్ మంచుని టచ్ చేయడం కూడా ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ఈ పక్క వ్యూ అయితే చూడండి guys, super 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 locations కదా గాయస్. నేనైతే almost sixteen to seventeen hundred or eighteen hundred kilometres అయితే travel చేసి నేను ఇంత దూరం వచ్చాను మన బండి మీద. అండ్ ఇక్కడ north sikkim లో చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను మంచు మీద అయితే మంచు అయితే టచ్ చేస్తాను, వేస్తున్నాను చూడండి. చూడండి ఇదంతా మంచే, ఇగో సూపర్ లొకేషన్. సో ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఉంది మంచు, పైకి వెళ్దాం. ఇది ఒక పక్క భూటాన్, ఒక పక్క చైనా, నేపాల్ బార్డర్ మీద బార్డర్ దగ్గర అయితే ఉన్నాం. అండ్ ఆ పక్క చైనా బార్డర్ దగ్గరలో ఉన్నామంట. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. మనం ఐస్ మీద కూడా ఐస్ చాలా ఆనందంగా ఉంది నాకు, ఫీల్ అవుతున్నా. నాకు షూలోంచే అంటే కూలింగ్ ఫీల్ అవ్వట్లేదు, బట్ డిఫరెంట్ ఫీలింగ్ ఉంది. సో మన వీలైతే ఒకసారి చేత్తో కూడా చాలా సరదా తీర్చేస్తుంది. అదంతా చైనా బార్డర్ అండ్ ఒక పక్క భూటాన్, ఒక పక్క నేపాల్ అండ్ ఒక పక్క చైనా అనమాట. చూపిస్తాను చూడండి అటుపక్క.
మీకు కనిపిస్తుంది కదా ఎదురుగా, ఇటంతా చైనా బార్డర్ వస్తుంది, ఇటు నేపాల్, ఇటు భూటాన్ వస్తుంది, ఇటు భూటాన్ వస్తుంది, ఇటు నేపాల్ వస్తుంది, ఇటు అటు అవుతుంది. నేను కరెక్ట్గా చెప్పలేకపోతే కామెంట్ సెక్షన్లో కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి నా తప్పుని. అండ్ ఈ లొకేషన్ చూడండి గైస్, సూపర్ సూపర్ లొకేషన్ కదా. అండ్ ఆ మేఘం చూడండి ఎలా వెళ్తుందో. సో దీనికోసం అయితే నేను ఆల్మోస్ట్ ఈ వ్యూ కోసం నేను ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఆఫ్ రోడింగ్, నా వెహికల్ మీద ఆఫ్ రోడింగ్ చేస్తూ వచ్చాను. నా రో నా బైక్ మీద ఆఫ్ రోడింగ్ అంటే చాలా కష్టం. సో చేసి వచ్చాం. అండ్ ఇక్కడ చాలా ఆక్సిజన్ లెవెల్ చాలా తక్కువ ఉంది, చాలా కష్టంగా ఉంది గాయస్. మనం ఇక్కడ ఇంత మంచులో ఈ చలిలో ఉండలేకపోతున్నాం. బట్ ఇక్కడ ఒక అమ్మాయి చూడండి, స్లీవ్లెస్ వేసుకొని వచ్చి కింద టాప్ కింద ఫ్రాక్ వేసుకొచ్చి మొత్తానికి ఎలా ఉంటుందో తెలియదు, ఫొటోస్ అయితే దిగుతుంది. ఇంత మనం ఇన్ని బట్టలు వేసుకొని ఇన్ని గ్లౌజెస్ గట్రా వేసుకొని మేము ఉండలేకపోతున్నాం ఈ చలిలో. అండ్ ఇటుపక్క లొకేషన్స్ చూసుకోండి గైస్, సూపర్ కదా. ఈ మేఘం వచ్చి అలాగ కొండ టచ్ చేసుకుంటూ వెళ్తుంది. ఆ చలి మాత్రం అరిగేసేస్తుంది ఇక్కడ. అండ్ ఈ ఐస్ మీద నాకు చాలా ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. వీలైతే మనం ఇక్కడ దాకా వెళ్దాం, ఈ పై వరకు. సో ఈ పై వరకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి చూసుకుని వద్దాం గాయస్. మంచి అయితే తీసాం చూడండి, తెల్ల మెరిసిపోతుంది డైమండ్ లాగా, సూపర్ ఉంది, బాగా చల్లగా ఉంది కూడా.
चलो स्टार्ट हो गया, चलो चलो आजा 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 आजा।
గైస్ మనం స్కిడ్ అయితే చేసాం కదా, స్లైడ్ అయితే. ఆ తర్వాత కొంచెం స్కిడ్ మామూలు కాల్తో స్కిడ్ చేయడానికి అయితే ట్రై చేశాను. అందులో కొంచెం స్కిడ్ అయిపడ్డా, కాల్ అయితే చాలా నొప్పి చేసేసింది. సో ఇప్పుడు మనం రిటర్న్ అయితే అవుతున్నాం. అండ్ అక్కడికి వెళ్ళి అంటే ఎదురుగా కనిపిస్తుంది కదా, వెళ్ళి మనమైతే టీ ఏమైనా తాగేసి ఇంకా మూవ్ అవుదాం ఇక్కడ నుంచి. సో లొకేషన్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇంకా సూపర్ లొకేషన్ అయితే కనిపిస్తుంది, సూపర్ కదా గాయస్. మనం ఇప్పుడు జీరో పాయింట్లో ఉన్నాం కదా, ఇక్కడ మన బ్యాక్ సైడ్ ఒక మ్యాగీ అన్న కనిపిస్తున్నారు కదా, మ్యాగీ అంటే షాప్ పెట్టింది ఆయన. రోజు మేము lachung నుంచి వచ్చాం కదా, రెండు గంటలు జర్నీ చేసి ఇక్కడికి వస్తారంట. ఇక్కడ మళ్ళీ డే అంతా ఇక్కడ ఉండి మన మధ్యాహ్నం రెండు వరకేనంట, రెండుతో క్లోజ్ అంట మొత్తం ఈ ప్లేస్ అంతా. ఆ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ రెండు గంటలు వెనక్కి వెళ్తారంట. చూడండి ఎంత కష్టపడుతున్నాడు అన్న అయితే. ఇదే అన్న, ఈ అన్న రోజు ఉదయం మార్నింగ్ వచ్చి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉండి రెండు గంటలకి మళ్ళీ రిటర్న్ అవుతాడంట. రోజు టూ అటు నుంచి టూ అవర్స్ ఇటు నుంచి టూ అవర్స్ జర్నీ చేస్తాడంట. గైస్ మనం ఇప్పుడైతే zero point నుంచి ముందుకైతే మూవ్ అవుతున్నాం. చాలా ఊపిరి చాలా తక్కువ వస్తుంది, సో కొంచెం ఆవేశం వస్తుంది. మనం ఇక్కడ నుంచి ముందుకు మూవ్ అయ్యి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఒక ప్లేస్ అనుకున్నాం, ఆ ప్లేస్ ప్రజెంట్ బంద్లో ఉంది, ఇంకో ప్లేస్ డిసైడ్ చేస్తున్నారు. సో ఆ ప్లేస్కి వెళ్దాం, ఏం జరుగుద్దో చూడాలి మనం కూడా.
సో మనం గాయస్ ఈ వండర్ చూడండి, ఇక్కడ మనం ఉండే ఏరియాలో ఒక పక్క వేడి నీళ్ళు వస్తున్నాయి, ఇంకో పక్క ఏమో చల్లటి నీళ్ళు. చూడండి ఈ ఎంత గ్లేసియర్స్ కరిగి వేడి నీళ్ళు, ఎంత గ్లేసియర్స్ కరిగి కరిగి చల్లటి నీళ్ళు అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూపిస్తున్నా, ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ మాత్రం వేడి నీళ్ళు వస్తున్నాయి, ఆ బిల్డింగ్లోకి వేడి నీళ్ళు వస్తున్నాయి. సో అలాగా అక్కడ కొంచెం చిన్న పాయింట్ కనిపిస్తుంది, ఆ ప్లేస్ చూపిస్తాను మీకు. ఇదే ఆ వేడి నీళ్ళ కొలను అయితే. ఇక్కడ చూడండి బుద్ధుని ఇయ్యబెట్టి చాలా పూజలు ఇలాంటివి ఏవో చేశారు. ఇదే ఆ వేడి నీళ్ళ కొలను చూడండి. మనం అయితే ఒకసారి టచ్ చేసి చూద్దాం వేడి నీళ్ళు ఎలా ఉన్నాయి అనేది. గొప్ప వేడిగా ఉన్నాయి, చాలా వేడిగా ఉన్నాయి, చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి గాయస్. ఇంత ఇక్కడ అంత వేడిగా ఉందా? అండ్ ఇక్కడ చూస్తే అక్కడ చూస్తే చల్లగా గ్లేషియర్స్ కరిగి చల్లటి నీళ్ళు అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి.
సో ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి ఇక్కడికి ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎలా వస్తున్నాయి కూడా తెలియదు. బాగా వేడికి కూడా ఉన్నాయి.
గాయస్. ఇక్కడ నుంచి వేడి నీళ్ళు వస్తున్నాయి కదా, వేడి నీళ్ళు దాంట్లోంచి పైప్ వేసి ఈ బిల్డింగ్ కట్టి స్నానాల కోసం అయితే ఏర్పాటు చేశారు. చూడండి, ఇది స్నానాలు కదనమాట. ఆ వాటర్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. ఇదంతా వేడి నీళ్ళు. ఇక్కడికి వచ్చి వేడి నీళ్ళలో స్నానం అయితే చేస్తారు. సో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. గాయస్ ఇక్కడ నుంచి ఆ మంచు పర్వతాల వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. మనం ఈ దీనికోసమే ఇదంతా ఆఫ్ రోడింగ్ ఒక త్రీ కిలోమీటర్స్ ఆఫ్ రోడింగ్ చేసుకొని వచ్చామన్నమాట ఈ గరం పానీ చూడడానికి. అండ్ మొత్తం కొండలే చూడండి ఎలా ఉందో. సో మళ్ళీ ఆఫ్ రోడింగ్ చేస్తూ మనం రిటర్న్ అయితే అవుతాం. ఇదంతా మంచే చూడండి ఎంత మంచు ఉందో. ఈ హైట్ ఈ కొండ మీద బాగా ఎక్కువ ఉంది చూడండి ఎలా ఉందో.
గాయస్ చూడండి స్నోఫాల్ కూడా అవుతుంది, స్నోఫాల్ కూడా అవుతుంది చూసారా. ఇదిగోండి ఇదిగో మొత్తం స్నోఫాల్ అయితే అయిపోతుంది. ఇదిగోండి ఆ వైపు అంతా ఆల్రెడీ అవుతుంది, అటు నుంచి ఇటు వస్తుంది స్నోఫాల్ మనకి. ఇదిగోండి చూసుకోవచ్చు ఆ పైన అంతా. అండ్ ఇటువైపు కూడా ఇటువైపు కూడా పైన అయిపోతుంది స్నోఫాల్ అయితే. సో ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే కంప్లైంట్లో ఉంది, అందుకని మనం ఇక్కడ ఆగాల్సి వచ్చింది. చూడండి లొకేషన్ ఎలా ఉందో. నిన్న మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, అంటే మనం ఈ lachung వచ్చేసాక లాచంగ్లో లగేజ్ టాప్ బాక్స్ కొన్ని అయితే వదిలేసి మనం ఒక ప్లేస్కి అయితే వెళ్ళాం. ఆ ప్లేస్ వచ్చేసి lachung నుంచి వేరే వేరే రూట్ అనమాట. ఇది వేరే రూట్, అది వేరే రూట్. అటు సైడ్ వెళ్తే మొత్తం మే అలా ఈ చెట్లతో ఫుల్ లొకేషన్స్ అయితే సూపర్ లొకేషన్స్.
ఈ చెట్లు ఉన్న దగ్గర లొకేషన్ చూడండి ఎలా ఉంటుందో. అంతా వచ్చిన రైడర్స్ అయితే చూడండి, వీళ్ళతో మనం కలిసి రైడ్ అయితే చేసాం ఇప్పుడు దాకా. అండ్ ఈరోజు రేపు కూడా వీళ్ళతోనే రైడ్ చేస్తాం. నేను చెప్పా కదా మీకు ఆల్రెడీ, ఈ ఫ్లవర్స్కి చాలా ఫేమస్ yumthang valley అనేది. ఈ టైంలో పూర్తి ఈ ఫ్లవర్స్ కోసం చాలా అంటే చాలా ఫేమస్ ఇది. అండ్ ఈ ఏరియా మొత్తం యాక్స్ ఉన్నాయి చూడండి, మొత్తం యాక్స్. ఇదో ఇక్కడ అన్నీ అయ్యే. అండ్ ఇవి కూడా చూడండి సూపర్ కదా. ఆ చివర వెళ్ళే వరకు అన్నీ యాక్సే. మొత్తం yumthang valley దీనికే ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది రూ ప్లేస్. లైట్ మన్సూన్ వర్షం పడుతుంది అనే టైంలో, ఇప్పుడు ఇప్పుడు మేము ఉన్నామా అలాంటి టైంలో ఉంటే చాలా అంటే చాలా బెస్ట్ ప్లేస్. ఇదిగోండి మీకు చెప్తా, ఇక్కడ ఉన్నాయా ఈ ఫ్లవర్స్, దూరంగా ఆ యాక్స్ కనిపిస్తున్నాయా? ఆ యాక్స్ దగ్గర అయ్యే ఫ్లవర్స్, అటువైపు అయ్యే ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ కోసం అనమాట. చాలా the best place అవుద్ది. sikkim వచ్చిన sikkim లో చూడదగిన ప్లేసెస్లో ఇదో lachung, ఈ yumthang valley కూడా ఉంటుంది. అండ్ లాచన్ ఉంటుంది ఈ ఏరియాలో. గాయస్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, గట్టిగా స్టార్ట్ అయిపోయింది వర్షం. మన వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ట్యాంక్ బ్యాగ్ ట్యాంక్ తడిసిపోద్ది కదా, ట్యాంక్ బ్యాగ్ తడిసిపోయిందంటే లగేజ్ మొత్తం తడిసిపోద్ది. మొత్తానికి మా ట్యాంక్ బ్యాగ్ వేయడానికి ఆగాం. ట్యాంక్ బ్యాగ్ వేసి అండ్ వింటర్ గ్లౌజెస్ తీసేసి ఈ గ్లౌజెస్ అయితే వేసేసుకున్నాం. ఇది వర్షానికి ఆగదు, బట్ అవి తడిసాయంటే దాని అంత వరస్ట్ ఏమి ఉండదు. సో మొత్తానికి మనం ట్యాంక్ బ్యాగ్ అయితే కవర్ చేసేసి దీన్ని అయితే కవర్ చేసేసి ఇప్పుడు ఈ వర్షంతో ఇందులో ఆఫ్ రోడింగ్ చేసుకుంటూ వెళ్తామన్నమాట. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది, చాలా కష్టం. మన ఆగారు, వెళ్తారో ఆగుతారో తెలీదు, బట్ ఆగారు. సో మనం కూడా ఆగుదాం అక్కడికి వెళ్ళి. గాయస్ ఇప్పుడు మనం బైక్ ఇక్కడైతే ఆగాం కదా, ఇటుపక్క చూడండి ఎలాగుందో లొకేషను. అదంతా అలా వాటర్ కోసమా ఏంటనేది అర్థం అవ్వట్లేదు, బట్ చాలా పైనుంచి ఉంది. అండ్ ఇక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంది మనిషిని నడడానికి అనమాట. ఇక్కడ మొత్తం పొగ వచ్చేస్తుంది చూసారా, ఫాగు ఫాగ్ అంతా మా మీదకి వచ్చేస్తుంది. అండ్ మనమైతే బైక్స్ అన్ని ఇక్కడ పెట్టేసి ఆగడమే, మరేం చేయలేం, వర్షం కదా. మన దగ్గర లైన్ గేర్ ఉంది కానీ వాళ్ళ దగ్గర లేదనుకుంటా. గాయస్ వర్షం పడి ఆగింది. సో ఇక్కడ నుంచి ఇంకా ఇరవై కిలోమీటర్లు ఇదే రూట్లో travel చేయాలి మనం. అక్కడ మంచిగా మంట వేసాడు లోపల, చిన్న కొలుములాట పెట్టి అక్కడ మంటగా మేము ఇప్పుడు ఎక్కువ చలేసేస్తుంది దానికి. అండ్ ఒక టీ తా కాఫీ తాగాం, బ్లాక్ కాఫీ are ఏదో సంథింగ్. ఇప్పుడు వరకు మనకు ఫుడ్ అయితే లేదు. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇటుపక్క వర్షం లేనట్టుంది, లేదు ఉంది వర్షం. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా గ్లౌజెస్, ఆ గ్లౌజెస్ తడిచిపోతాయి అని ఈ గ్లౌజెస్ పెట్టా. ఈ గ్లౌజెస్ పెట్టిన తర్వాత గ్లౌజెస్ కూడా తడిసిపోతాయి కానీ తెలుసు కదా, ఈ గ్లౌజెస్ కూడా తడిసిపోయాయి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే చలి దొలగేసి దొలేసేస్తుంది, నార్మల్గా లేదు చలి. అండ్ ఇంకో విషయం, నా గ్లాస్ ఫాగ్ అయిపోతుంది, ఏం కనిపించట్లేదు. మ్యాక్సిమం తుడుచుకుంటూ travel చేస్తున్నాను అనమాట, తుడుచుకుంటూ క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నా. మొత్తం ఈ ప్లేస్ చూడండి ఎలా ఉందో, మీకు అసలు ఇండియాలోనే ఉన్నామని ఫీలింగ్ లేకుండా ఉందన్నమాట.
ఇక్కడ ఆ lachung సిటీ, lachung ఆ ప్లేస్ కూడా అలాగే ఉంటుంది. వీలైతే ఆ lachung దగ్గర ఏమైనా గోప్రో తీయకుండా ఉంటే మీకు ఆ lachung కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటుకోండి, ఇటు పక్క వర్షం తగ్గించు, సో వర్షం లేదు అసలు, అక్కడితో పోలిస్తే చాలా తక్కువ ఇటు. గాయస్ ఫ్రంట్ వ్యూ అయితే చూసుకోండి గాయస్ ఎలా ఉందో. ఆ పైనుంచి వాటర్ ఫాల్ పడుతుంది, రెండు వాటర్ ఫాల్స్ అయితే పడుతున్నాయి. ఫుల్ వర్షం వర్షము బా అండ్ మంచు కరిగి అయితే పడిపోతుంది చూడండి పైనుంచి. ఎలా ఉందో లొకేషన్ అయితే, మీకు ఎలా అనిపించిందో కామెంట్లోనైనా చెప్పండి. కనీసం కామెంట్స్లో చెప్పి నాకు బాగుంది అంటే మన వీడియోస్ చూడండి గాయస్, చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. అండ్ ఇటుపక్క ఏమో ఆ వ్యాలీ, వ్యాలీ అంటున్నాను, ఆ రివర్. అండ్ ఇక్కడ నుంచి చూడండి పైనుంచి వర్షం తాలూకు నీరు ఎలా వస్తుందో, చాలా స్పీడ్గా వస్తుంది కదా ఆ నీరు. ఇది అదండి నీరు చూసారా, అక్కడదే మొత్తం గ్లేషియర్స్ చాలా తెల్లగా ఉన్నాయి. గ్లేషియర్స్ వాటరా రెయిన్ వాటర్ అనేది తెలియదు కానీ ఆ కొండ మించి పడుతూ కిందకు వస్తుంది అండ్ అలా కింద ఆ నదిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ లొకేషన్ చూడండి, ఈ రోడ్డు ఎదురుగా కనిపిస్తున్న వ్యూ సూపర్ కదా. అదంతా మంచు కొండలే, ఇవి అన్ని మంచు కొండలే. ఆ మంచు కొండల మీద మేఘాలు, సూపర్ కదా గైస్, సూపర్. ఎలా ఉంది ఎలా ఉంది what a location guys. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాకా కొన్ని అడ్డే, బట్ ఇప్పుడు చూసుకోవచ్చు లొకేషన్ అయితే ఆసమ్ లెవెల్ కదా, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్. ఈ కొండలు, ఆ మేఘాలు, ఆ కొండలు, ఒక కొండ కనిపిస్తే ఆ కొండ మీద వెళ్ళి ఇంకొక మంచు కొండ అయితే కనిపిస్తుంది. అంత హైట్ ఉన్నాయి కొండలు అయితే ఇటుపక్క. ఇక్కడ చూడండి, ఈ వైపు ఈ వైపు చూడండి, ఈ వైపు ఏం తక్కువ కాదు, ఆ వైపే కాదు, ఈ వైపు కూడా ఉంది లొకేషన్, సూపర్ కదా గైస్. ఇక్కడ చూడండి, ఈ బండి పంచర్ అయితే అయిపోయింది. అండ్ వాళ్ళ వాళ్ళ ఈ హైట్ రొటేషన్కి కార్లో ఎలా ఉంటుందంటే బెండ్స్ దిగుతున్నాం. ఇప్పుడు దాకా మనం పైనుంచి చూపించా కదా, ఇప్పుడు మనం కింద దిగుతున్నాం. అందువల్ల వాళ్ళు ఏంటంటే ఈ బెండ్స్ ఇలా ఉంటాయి కదా, ఆ బెండ్స్లో కక్కేసుకుంటారు చాలామంది. ఆవిడకి ఒక ఆవిడకి అదే ప్రాబ్లం. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఒక కారు ఒకటి పంచర్ అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో పంచర్ అంటే దగ్గరకు వచ్చేసాడులే, ఇంకొక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ మన రూమ్ వచ్చేసి ఫైవ్ ఏమి five to six or eight kilometres ఆ రేంజ్లో ఉంటుంది. వస్తారు వాళ్ళు వాళ్ళు మనకైతే చాలా ఇబ్బంది కానీ వాళ్ళకి పర్లేదు. అండ్ ఈ రోడ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ రోడ్డు, ఈ లొకేషన్స్ సూపర్ అంటే సూపర్ గాయస్. గాయస్ ఇప్పుడు వరకు ఎవడు north sikkim తెలుగోడు చూపించిన ఏరియాస్ అయితే నేను చూపించాను north sikkim లో, కానీ నాకు వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు సార్. నాకు కొన్ని సబ్స్క్రైబర్స్ ఏంటి, నాకు వస్తున్న వ్యూస్ ఏంటంటే నాకే బుర్ర పనిచేయట్లేదు. సో కొంచెం వ్యూస్ అయితే వచ్చేటట్టు చేయండి గాయస్. అండ్ అలాగే వీడియోని లైక్లు అయితే చేయండి. మీకు వీడియో కంటెంట్ నచ్చితేనే, కన్ నేను చాలా కష్టపడుతున్నాను కష్టపడుతున్నానని మా అని మాత్రం కాదు, మీ కంటెంట్ నచ్చిందా లేదా, నచ్చకపోతే ఎక్కడ నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు, ఒక కామెంట్ రూపంలో అయినా చెప్తే నేను నేను చేంజ్ చేసుకుంటాను అనమాట దాన్ని. సో ప్లీజ్ వ్యూస్ అదొక ఆ ఒక్క హెల్ప్ చేయండి నా కోసం. అండ్ ఈ వ్యూస్ అయితే చూసుకోవచ్చు గైస్, చాలా బాగుంది. మనం డే నేనైతే దీనికోసం ఎంత కష్టపడుతున్నా అంటే డే అంతా రైడింగ్ చేసి నైట్ రెండు మూడు దాకా ఎడిటింగ్, డేటా ట్రాన్స్ఫర్ చేసుకొని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి తమ్నైల్ కోసం తమ్నైల్ వాడికి ఐడియా చెప్పి వాడికి డబ్బులు ఖర్చు అయ్యాను కాక ఐడియా చెప్పి ఇవన్నీ చేసి చేస్తున్నాము. కానీ మేము అనుకున్నంత రీచ్ అయితే రావట్లేదు. అండ్ ఈ north sikkim తెలుగులో ఎవరూ చేయలేదు. ఈ ఇప్పుడు ఈ అజీజ్ బ్రో అండ్ నేను తప్ప. వాడు వాళ్ళది అది వేరు, మంది మంది వేరు, మన ఛానల్ మంది. సో ప్లీజ్ గైస్, మనకు కొంచెం వ్యూస్ అయితే రావడానికి అయితే వ్యూస్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే నేను ఏమైనా తప్పు చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఏం తప్పు చేస్తున్నామో దాన్ని కొంచెం చెప్తే నేను దాన్ని నేను రెక్టిఫై చేసుకుంటా. గాయస్, ఇక్కడ ఆఫ్ రోడింగ్ సిచ్యువేషన్ చూడండి ఎలా ఉందో సిచ్యువేషన్. ఆల్రెడీ నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మీటర్స్ దాటేసా. దాటేసిన తర్వాత అయితే కెమెరా ఆన్ చేసా. బట్ ఇక్కడ ఆఫ్ రోడింగ్ సిచ్యువేషన్ అయితే మొత్తం కోరేసి వెళ్ళిపోయింది. వాటర్ చూడండి ఎంత వస్తుందో, రెండు పక్కల నుంచి వచ్చి ఇక్కడ ఒక కానా అయితే కట్టాడు. సో పర్లేకపోయింది, లేదంటే బ్యాక్ సైడ్ ఒక కానా అయితే మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. అందుకే ఆఫ్ రోడింగ్ అవుతుంది మనకి ఇక్కడ. గాయస్, ఈ ఆఫ్ రోడింగ్ ట్రైల్ చూడండి, మొత్తం ఊపేస్తుంది, కుదుపు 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 వదిలేస్తుంది మనల్ని. మన బండి ఇంకో ప్రాబ్లం ఏంటంటే మన బండి కరెక్ట్ కాదు. ఆఫ్ రోడింగ్ చేయాలి, టూరింగ్ చేయాలంటే అస్సలు కరెక్టే కాదు నా బండి, అస్సలు అస్సలు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్న ఎక్స్పీరియన్స్, ఇంకోటి చాలా లాంగ్లు కొట్టిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అస్సలు లాంగ్ టూర్స్కి, టూరింగ్స్కి, ఆఫ్ రోడింగ్కి ఇది కరెక్ట్ వెహికల్ కాదు. ఇంటి దగ్గర వాడుకోవడానికే వెహికల్ ఇది. గాయస్, మనం ఫైనల్గా వచ్చేసాం ఇక్కడికి. అండ్ మా రూమ్ దగ్గర నుంచి వ్యూ అయితే చూసుకోవచ్చు ఎలా ఉందో లొకేషన్, సూపర్ కదా. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి మిగతా పనులు అయితే చూడాలి. లొకేషన్ మాత్రం మీకు ఇప్పుడు చెప్పండి స్విట్జర్లాండ్లో లేదు. ఆ స్విట్జర్లాండ్ కొండలు, పక్కన ఇల్లులు, ఈ లొకేషను, ఇల్లులు, ఈ బిల్డింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. సేమ్ స్విట్జర్లాండ్లో ఫీలింగ్ అయితే రాలే. ఫస్ట్ టైం చూసిన వాడికి ఎలా అయినా ఎలా అనిపిస్తుంది.
సో గైస్ చూసారు కదా, మనం పైన zero point నుంచి lachung వచ్చాం. lachung నుంచి కింద ఉన్న మంగన్కి అయితే వచ్చేసాం. ఆ నైట్ ఫోర్ కిందకి వచ్చాం. ఫోర్ నుంచి తినేసి మొత్తం ట్రావెలింగ్ అయితే చేస్తూ వచ్చేసాం. ఎందుకంటే అక్కడ రూమ్ వేస్ట్ అనిపించింది మాకు. సో నెక్స్ట్ డే మళ్ళీ travel చేసి మంగనికే కదా రావాలి ఎలాగైనా. సో అందుకని మంగనికి వచ్చేసాం. ఏంటంటే ఫుల్ వర్షం వచ్చేటప్పుడు, అందుకని వ్లాగింగ్ అయితే చేయలేదు. వెళ్ళిన రూటే కదా అని ఆ చీకట్లో వ్లాగ్ చేసిన ఏమి ఉండదు కాబట్టి వ్లాగ్ అయితే చేయలేదు. మంచి మంచి ఫుల్ ఆఫ్ రోడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తూ మనం మంగనికి అయితే వచ్చేసాం. సో ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.